ఇశ్రాయేళ్లకు రాజుగా నా ప్రజలను నడిపించడానికి నేను నాయకుడిగా ఎంచుకున్నది ఈ వ్యక్తిని అని దేవుడు చెప్తూ ఉన్నాడు. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ వాక్యాన్ని ధ్యానిస్తే నాకు హృదయం చాలా ఆనందం కలుగుతుంది. ఏంటంటే దేవుడు ఇక్కడ రెండు విషయాలు స్పష్టంగా మనతో మాట్లాడుతున్నాడు. ఒకటి, దేవుడు మనుషుని యొక్క పై రూపాన్ని చూడడు. నువ్వెంత అధికారం కలిగినప్పటికీ, నువ్వెంత గొప్పవాడివైనప్పటికీ లోకంలో దేవుడు అది చూడడు, కానీ నీ హృదయాన్ని పరిశీలించి చూస్తాడు. రెండవదిగా, బహుశా ఈ లోకంలో మనుషులు నిన్ను గుర్తించకపోవచ్చు. ఇక్కడ దావీదుని కూడా చూస్తే తన తండ్రి ఏడుగురు పెద్దవాళ్ళని తీసుకొచ్చి సమూయేలు ముందు పెట్టినాడు, కానీ దావీదు విషయంలో ఆయన మర్చిపోయినాడు. అంటే చిన్నవాడు కదా. అంటే ఈ లోకంలో ఉన్నటువంటి మనుషులు కూడా నీకు గుర్తింపు ఇవ్వకపోవచ్చు. అతడాలే, అతనితోటి ఏమవుతుందిలే అనేటువంటి ఉద్దేశం కలిగి ఉండొచ్చు. అతనితో ఏం కాదు, అతడు వెలివేయబడిన వాడుగా అని కూడా నీ గురించి చెప్పి ఉండొచ్చు. అయితే దేవుడు నీ గురించి చెప్తున్నాడు, నా ప్రియమైనటువంటి సహోదరుడా, సహోదరి.